పార్వతీ పరమేశ్వరులు ఒకటిగా ఉండటాన్ని అర్ధనారీశ్వరము అని హిందూ పురాణాలలో చెప్పబడి ఉంది. తల నుండి కాలి బొటనవేలు వరకు సమానముగా అంటే నిలువుగా చెరిసగముగా ఉన్న మగ ఆడ రూపాలు ఒకటిగా ఉండడము. అర్ధ అంటే సగమైన, నారి అంటే స్త్రీ, ఈశ్వర అంటే సగమైన పురుషుడు, రూపము అంటే కలిగి ఉన్న రూపము అవుతుంది. తల ఆలోచనలకి, పాదము ఆచరణకి సంకేతాలైతే పార్వతీ పరమేశ్వరులు తల నుండి కాలి వరకు సమముగా నిలువుగా ఉంటారంటే ఇద్దరి ఆలోచనలు ఆచరణలు ఒకటే అన్నమాట. లోకంలో భార్యాభర్తలు అన్యోన్యంగా తప్పు అయినా ఒప్పు అయినా ఆచరణలోను ఆలోచనలోను కర్మలోను కార్యాలలోను నిర్ణయాలలోను నిర్మాణాలలోను ఒకటిగా చెరిసగంగా ఉండాలని హిందూ పురాణాలు అర్ధనారీశ్వరాన్ని చూపడము జరుగుతుంది. పరమేశ్వరుణ్ణి అంబికను ఏకాభావంతో భక్తితో సేవించాలి. అప్పుడే అధిక శుభము కలుగుతుంది. ఇరువురి అందును సమాన ప్రీతి ఉండవలనన్న ఆ ఇరువురి యందు మాతా పితృ భావము ఉండాలి. లయాకారుడిగా శివుడికి అధికారం అధికంగా ఉండాలి. ఆ అధికారాన్నే పార్వతీ దుర్గా శక్తి రూపాలుగా పిలుస్తారని పురాణాలు చెబుతున్నాయి. అంటే ఆ శక్తిని ఆయన తనలో భాగంగా ధరించాలి. శివుడు శక్తి కలిసి పనిచేయడం అంటే స్త్రీ పురుషులు సమానమేనని అంతరార్థం. ఈ సాంప్రదాయాన్ని చూపడానికే శివుడు ప్లస్ శక్తి కలిసి అర్ధనారీశ్వరుడిగా దర్శనమిస్తారు. శివుడు లేకుండా శక్తి, శక్తి లేకుండా శివుడు ఉండరు. శక్తితో కలిసిన శివుడిని సంపూర్ణిని అంటే సగుణ బ్రహ్మగా, శక్తితో లేనప్పుడు అసంపూర్ణిని అంటే నిర్గుణ బ్రహ్మగా పండితులు చెబుతారు. ఈశ్వరుడు అర్ధనారీశ్వరుడు కదా, అందుకే కాలం కూడా స్త్రీ పురుష రూపాత్మకమైంది. చైత్రం మొదలు భాద్రపదం వరకు అర్ధభాగం పురుష రూపాత్మకం. అశ్వయుజం నుంచి పాల్గుణం చివరి వరకు గల కాలం స్త్రీ రూపాత్మకం. తల్లిదండ్రుల్లాంటి వారు ఆ పార్వతీ పరమేశ్వరులు. ఈ ఆది దంపతులు ఇద్దరు దేహాన్ని పంచుకొని అర్ధనారీశ్వర అవతారంతో కనిపించడం కూడా అందరికీ తెలిసిందే. ఇంతకీ ఆ శివుడు అర్ధనారీశ్వరుడు ఎప్పుడయ్యాడు? ఆ అమ్మకు తన దేహంలో సగభాగాన్ని ఎలా కల్పించాడు? అసలు దాని వెనుక ఉన్న ప్రధాన కారణమేంటి అనే విషయాలను వివరించి చెబుతుంది ఈ కథ సందర్భం. ఇది శివపురాణంలోని శతరుద్ర సంహితలో కనిపిస్తుంది. నందీశ్వరుడు బ్రహ్మమానస పుత్రుడైన సనత్కుమారుడికి ఈ కథ వివరించాడు. పూర్వం బ్రహ్మదేవుడు ప్రజలను వృద్ధి చేయడం కోసం తనదైన పద్ధతిలో సృష్టిని చేయసాగాడు. అలా తనొక్కడే ప్రాణులను రూపొందిస్తూ జీవం పోస్తూ ఎంతకాలంగా తన పనిని తాను చేసుకుపోతున్నా అనుకున్నంత సంఖ్యలో ప్రజావృద్ధి జరగలేదు. ఇందుకు ఎంతగానో చింతించిన బ్రహ్మదేవుడు పరమేశ్వరుని గురించి తీవ్రంగా తపస్సు చేశాడు. బ్రహ్మ చేసిన కఠిన తపస్సుకు మెచ్చిన శివుడు ప్రత్యక్షమయ్యాడు. సగం పురుషుడు సగం స్త్రీ రూపం కల దేహంతో ఆ శివస్వరూపం వెలుగొందసాగింది. పరమశక్తితో కూడి ఉన్న ఆ శంకరుడిని చూసి బ్రహ్మదేవుడు సాష్టాంగ ప్రమాణం చేసి అనేక విధాల స్తుతించాడు. అప్పుడు శివుడు బ్రహ్మదేవుడితో బ్రహ్మ సృష్టికి సహకరించటానికి అర్ధనారీశ్వర రూపాన్ని తాను ధరించి వచ్చినట్లు చెప్తాడు. అలా పలుకుతున్న శివుడి పార్శ్వభాగం నుంచి ఉమాదేవి బయటకు వచ్చింది. బ్రహ్మదేవుడు ఆ జగన్మాతను స్తుతించి సృష్టి వృద్ధి చెందడం కోసం సర్వసమర్థమైన ఒక రూపాన్ని ధరించమని, తన కుమారుడైన దక్షుడికి కుమార్తెగా జన్మించమని బ్రహ్మదేవుడు ఉమాదేవిని ప్రార్థించాడు. ఆమె బ్రహ్మను అనుగ్రహించింది. ఆ వెంటనే భవానీదేవి కనుబొమ్మల మధ్య నుంచి ఆమెతో సమానమైన కాంతులు గల ఒక దివ్య శక్తి అక్కడ అవతరించింది. అప్పుడు ఆ శక్తిని చూసి పరమేశ్వరుడు బ్రహ్మ తపస్సు చేసి మెప్పించాడు కనుక ఆయన కోరికను నెరవేర్చమని కోరాడు. పరమేశ్వరుని ఆజ్ఞను ఆమె శిరసా వహించింది. బ్రహ్మదేవుడు కోరినట్లుగానే అనంతరం ఆమె దక్షుడికి కుమార్తెగా జన్మించింది. ఆనాటి నుంచి ఆ లోకంలో నారీ విభాగం కల్పితమయ్యింది. స్త్రీ పురుష సమగమ రూపమైన సృష్టి ఆనాటి నుంచి ప్రవర్తిల్లింది. స్త్రీ శక్తి సామాన్యమైనది కాదని, ప్రతి వారు స్త్రీమూర్తులను గౌరవించి తీరాలని ఆదిదేవుడు ఆది పరాశక్తి ఇద్దరు సమానంగా ఎంత శక్తి సామర్థ్యాలు కలిగి ఉన్నారో ఈ లోకంలో ఉండే పురుషులతో స్త్రీలు కూడా అంతే శక్తి సామర్థ్యాలు కలిగి ఉన్నారు అనే విషయాన్ని ఈ కథ సందర్భం వివరిస్తుంది. అంతేకాక స్థితి లయ కారకులలో సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు తొలుత తాను ఒంటరిగా సృష్టిని ప్రారంభించిన దానివల్ల ఎక్కువ ఫలితం కలగలేక పోయిందని, పరమేశ్వర అనుగ్రహంతో స్త్రీతత్వం అవతరించిన తర్వాతే స్త్రీ సృష్టి విశేషంగా పరివ్యాప్తమైందని ఈ కథ వివరిస్తుంది. స్త్రీ శక్తి విశిష్టతను తెలియచెప్పేందుకు పరమేశ్వరుడు బ్రహ్మదేవుడికి అర్ధనారీశ్వర రూపంలో అవతరించాడు. కనుక పురుషాధిక్యాన్ని ప్రదర్శించడం కానీ, స్త్రీలను స్త్రీ శక్తిని కించపరచడం కానీ ఎంత మాత్రం దైవహితం కాదనే విషయాన్ని ఈ కథలో మనం గమనించవచ్చు. లోకంలో సహజంగా వినిపించే మాట పురుషుడే అధికుడని. శంకరుని విషయంలో అది సరికాదు. శంకరుడు తన భార్య పార్వతిని నిరంతరము గౌరవిస్తూనే ఉంటాడు. పార్వతితో తనకు వివాహం కాకముందు తానే స్వయంగా మారు రూపంలో ఓ బ్రహ్మచారి వేషంలో ఆమె వద్దకు వెళ్లి శంకరునికి తల్లిదండ్రులు ఎవరో ఎవరికీ తెలియదని, బూడిద మాత్రమే ఒంటికి పూసుకుంటానని, ఇల్లు లేని కారణంగా శ్మశానంలోనే ఉంటానని, నిత్యము భిక్షం కోసము తిరుగుతూ ఉంటానని, భిక్ష పాత్ర కూడా లేని కారణంగా పుర్రెని భిక్ష పాత్రగా ధరిస్తాడని, ఇలా ఉన్నది ఉన్నట్లుగా తన కాబోయే భార్యకి నిజాన్ని చెప్పిన ఒకే ఒక్క ప్రియుడు శంకరుడు. లోకంలో ప్రేమికులందరికీ ఒక తీరుగా మార్గదర్శకుడు కూడా. తనకంటే తన భార్య పార్వతి బాగా ఆలోచించగలదని తెలిసి తనకంటే జ్ఞానవతిగా ఆమెను గుర్తించి నిరంతరము ఆమె వద్దకు వెళ్లి భిక్ష యాచిస్తాడు శంకరుడు. ఆయన చేతిలో పుర్రె మన తల మీది పై భాగానికి సాంకేతము, ఆమె పెట్టే అన్నము జ్ఞానాన్ని సాంకేతము. కాబట్టి ఆయన ఆ అన్నపూర్ణ నుండి గ్రహించేది జ్ఞాన అంటే అన్న దీక్ష తప్ప మనలా అన్నము మాత్రము కానే కాదు. అందుకే అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధార్థం భిక్షాం దేహించ పార్వతి అంటుంది శ్లోకము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.